అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి మరో మహాపాదయాత్రకు శ్రీకారం చుడుతున్న వేళ, ఎందుకంటే 2027లో వారు చెప్పినట్టుగా కూడా ప్లేనరీ సమావేశాలు, తదనంతరం పాదయాత్రకు కూడా వెళ్తారని జగన్మోహన్ రెడ్డి గారు మన సమావేశంలో ప్రెస్ మీట్ లో కూడా చెప్పడం జరిగింది. ప్లేనరీ పాదయాత్ర దానికి ముందు కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా సరి చేసుకునే దానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పటికే ఆయన తల్లి అయినటువంటి విజయమ్మతోటి కూడా మరి సఖ్యతగా ఉంటున్నారు. అదేవిధంగా ప్రధానంగా కూడా ఆయన చెల్లి షర్మిలతోటి జగన్మోహన్ రెడ్డికి కొంత ఆస్తి వివాదాలు ఇతరతర కారణాలతోటే 2024 ఎన్నికల్లో మరి అప్పట్లో కూటమి వారంతా కూడా షర్మిలను డైవర్ట్ చేసినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి గురించి షర్మిల ఏ విషయాలు మాట్లాడినా కూడా అప్పుడు ఉన్నటువంటి ఎల్లో మీడియా షర్మిల ప్రెస్ మీట్లు కానీ జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేసిన సందర్భాలను కూడా క్యాష్ చేసుకుంటూ వారంతా కూడా వాటిని వైరల్ చేసినటువంటి సోషల్ మీడియా ద్వారా, టీడీపీ అనుకూల సోషల్ మీడియా ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు షర్మిల జగన్మోహన్ రెడ్డి తోటి విభేదించిన సందర్భాల్లో కూడా అనేక వీడియోలు వైరల్ చేసినటువంటి ఎల్లో మీడియా అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి షర్మిల మధ్య కొంత సఖ్యత వచ్చింది. మరి వారి రెండు కుటుంబాలు కలుస్తాయి అన్నప్పటి నుంచి కూడా షర్మిలకి సంబంధించినటువంటి ఏ వార్తలు కూడా మరి పబ్లిష్ చేయటం లేదనేది తెర వెనక తెర ముందు వినిపిస్తున్నటువంటి అంశం. షర్మిలకు సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి వారు సతీష్ రెడ్డి వారంతా కూడా మరి ఆమెతో మాట్లాడినట్టు తెలుస్తా ఉంది. ఎందుకంటే రాజన్న కుటుంబం ఒకటి కావాలి, రాజన్న కుటుంబం నెక్స్ట్ ఎలక్షన్ లో గెలుపొందాలి, రాజన్న కుటుంబం 2029 ఎన్నికలే ప్రధాన ధ్యేయంగా కూడా అధికారం వైపు వెళ్ళాలి. గతంలో కూడా ఎన్టీఆర్ ఫ్యామిలీలో కూడా వివాదాలు ఉన్నాయి, వాటన్నిటి వారు పరిష్కరించుకున్నారు కాబట్టి 2024 ఎన్నికల్లో కూడా మరి వారు విజయాన్ని కైవసం చేసుకోవటం జరిగింది. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అటు విజయమ్మ మరి ఇటువైపు షర్మిల వీరిరువురు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర కనుక వారంతా కూడా వారి మధ్య ఉన్నటువంటి ఇబ్బందులు, ఎందుకంటే భారతి మేడం తోటి వీరందరితోటి ఉన్నటువంటి చిన్న చిన్న పొరపాట్లు కనుక సరి చేసుకుంటే రాబోయే రోజుల్లో పాదయాత్ర మనకి ప్లేనరీ సమావేశాల టయానికి కనుక షర్మిలని కనుక మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ సరి చేసుకుంటే రాబోయే రోజుల్లో వైసీపీకి మరింతగా కూడా బలం తోడవుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత కూడా మరి ఆయన గందరగోళ పరిస్థితులు సృష్టించి మరి ఆయన అరెస్ట్ చేసినప్పుడు కూడా షర్మిల మరి పాదయాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్ళినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఏదైనా అన్నకి చెల్లి గనక తోడుగా వస్తే రాబోయే రోజుల్లో మరి ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారితో లోటస్ పాయింట్ లో కూడా షర్మిల కలిసిందనేది తెర వెనుక వినిపిస్తున్నటువంటి అంశాలు. అదేవిధంగా 2024 ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొంత స్ట్రాటజీ మార్చారు. ఎక్కడైతే చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయో వాటన్నిటిని సవరించుకునే క్రమంలో కూడా ఆయన కూడా ఓ మెట్టు దిగిన నేపథ్యంలో షర్మిలకి సంబంధించి వారంతా కూడా అనేక విషయాలు మాట్లాడుకోవటం జరిగింది. దానికి సంబంధించి ఆయన మరి షర్మిల వైపు నుంచి కూడా మరి జగన్మోహన్ రెడ్డి దగ్గరకు కొన్ని డిమాండ్స్ కూడా వారు పెట్టడం జరిగింది. ఆ డిమాండ్స్ ను పరిష్కరించి ఈ మెయిన్ గా కూడా వారి మధ్య మరి ఆస్తి వివాదాలే మెయిన్ గా వారి మధ్య లాంగ్ దూరం రావడానికి కూడా కారణాలు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో షర్మిల కాంగ్రెస్ పార్టీలో, జగన్మోహన్ రెడ్డి వైసీపీలో ఉండటం కూడా ప్రత్యర్థులకు కొంత ఇబ్బందికర పరిస్థితులే. సో వీటన్నిటిని పరిష్కరించి షర్మిలను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకొచ్చి వారి రూల్ కూర్చొని ఆ ఆస్తికి సంబంధించినటువంటి పంపకాలు కూడా పూర్తిగా వాటిని పరిష్కరించేందుకు కూడా సతీష్ రెడ్డి గారు కృషి చేస్తున్నారని కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఇప్పటికే 2-3 సిట్టింగుల ద్వారా కూడా షర్మిలకు రాబోయే రోజుల్లో కూడా రాజకీయంగా ఆమెకు మంచి ఫ్యూచర్ కేటాయించే క్రమంలో కూడా మరి ఈ ఆస్తులకు సంబంధించి వారంతా కూర్చొని మాట్లాడుకోవటం జరిగింది. ఈ ఇద్దరు బిడ్డల్ని రాజకీయంగా విజయమ్మ మరి 2024-19 మధ్యలో మనం చూసినట్లయితే అటు షర్మిల కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి కానీ చిన్న చిన్న వారి మధ్య గ్యాప్ ఉన్నా కూడా రాజకీయంగా వారి కుటుంబం మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చక్రం తిప్పినటువంటి పరిస్థితులు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండటం వల్ల అటు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వైపు వెళ్ళలేకపోయారు, షర్మిల కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అటు తెలంగాణలో కానీ ఇటు ఏపీలో కానీ సక్సెస్ కాలేకపోయింది. సో వీటన్నిటిని బేరీజ్ వేసుకొని ఏదైనా ఎడబాటు తడబాటుగా ఉంటే అవతల ప్రత్యర్థికి అవకాశం కల్పించినట్టు అవుతుంది. సో వాటన్నిటిని బేరీజ్ వేసుకుని వారి ఇరువురు కూడా రాజకీయంగా మంచి శక్తిగా ఎదగాలంటే కుటుంబంలో ఇబ్బందులు ఉండకూడదు. కుటుంబంలో సమస్యలు కనుకుంటే అది ప్రత్యర్థులకి మరి అనేక సందర్భాల్లో కూడా వాళ్ళు కామెంట్స్ చేయడానికి ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి అనేది మరి జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ కూడా వారంతా కూర్చొని ఆ సమస్యను కూడా పరిష్కరించేందుకు చొరవ చూపిస్తున్నట్టు తెలుస్తుంది. మరి కొన్ని రోజుల్లో షర్మిల కూడా జగన్మోహన్ రెడ్డి తోటి మాట్లాడి వారి ఇరువురు కూడా కూర్చొని మాట్లాడి ఈ ఆస్తి పంపకాలకు సంబంధించి ఫైనల్ డిసిషన్ కూడా తీసుకొని దానికి సంబంధించి షర్మిలను మరి వైసీపీలో చేర్చుకుంటారా లేకపోతే మరి షర్మిల కాంగ్రెస్ పార్టీని వీడి మరి సైలెంట్ మోడ్ లో ఉంటారా అనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉందని మనం తెలియజేసుకోవచ్చు. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఈ ఆస్తి పంపకాలకు సంబంధించి ఇప్పటికే వైసీపీ అధిష్టానంలో ఉన్నటువంటి పెద్దలు కూడా షర్మిలకు కేటాయింపులు తదితర అంశాలు సాధ్యాసాధ్యాలు లీగల్ టీమును పెట్టుకుని కూడా వారంతా కూర్చొని మాట్లాడుకుని వాటిని పరిష్కరించేదానికి విజయం కూడా చొరవ చూపుతున్నట్టు తెలుస్తూ ఉంది. టీడీపీ అనుకూల మీడియా మరి అటు షర్మిల మీద ఇటు జగన్మోహన్ రెడ్డి మీద కూడా కొన్ని కథనాలు ప్రచురించడం జరిగింది. వారి మధ్య గ్యాప్ పెరిగిందని, రాబోయే రోజుల్లో షర్మిల జగన్మోహన్ రెడ్డిపై మరింతగా కూడా దూకుడుగా వెళ్తుందని ఈ మధ్య కాలంలో కొన్ని సోషల్ మీడియాలో కూడా షర్మిలపై జగన్మోహన్ రెడ్డిపై కొన్ని కథనాలు ప్రచురించడం కూడా ఇది టీడీపీ అనుకూల మీడియా సృష్టించిన సృష్టి అని వైసీపీ అధిష్టానంలో ఉన్నటువంటి పెద్దలు చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి వైవి సుబ్బారెడ్డి గారు కూడా మరి షర్మిల జగన్మోహన్ రెడ్డి మధ్య సయోధ్య కుదిర్చే విధంగా కూడా చర్యలు తీసుకున్నట్టు తెలుస్తా ఉంది. రాజన్న కుటుంబానికి సంబంధించి ఎవరైతే మరి 2024 అధికారం కోల్పోయిన తర్వాత అధికారం ఉన్నప్పుడు ఒకటిగా నడిచినటువంటి కుటుంబం ఇప్పుడు వేరుపట్టడానికి గల కారణాలు, వారి కుటుంబాల మధ్య సయోధ్య కుదిర్చి వారినంతా ఒక తాటి మీద తీసుకొచ్చేందుకు వైసీపీలో ఉన్నటువంటి ధనంజయ రెడ్డి కానీ, అదేవిధంగా సతీష్ రెడ్డి కానీ, అదేవిధంగా మనకి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా తెరవెనుక ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. సుబ్బారెడ్డి గారు కానీ, ఎందుకంటే ఆమెకు వైసీపీలో మరి కీలకమైనటువంటి పదవి కూడా వస్తుందనేది టాక్ అయితే వినిపిస్తుంది. ఆమెను వైసీపీలోకి చేర్చుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆమెకి కొన్ని కాన్స్టిట్యున్సీకి సంబంధించి మరి బాధ్యతలు కూడా ఇచ్చే కార్యక్రమానికి కూడా వారంతా ఆలోచిస్తూ ఉన్నారు. మరి రాజన్న కుటుంబం ఎడబాటు తడబాటుగా ఉంటే ప్రత్యర్థులకు కొంత అవకాశం ఇచ్చినట్టు ఉంటది. 2024 ఎన్నికల్లో చూసాం, షర్మిల ఎఫెక్టు జగన్ ఓటమికి కూడా ఒక విధంగా కారణమైంది. మరి అలాంటి అవకాశాలు ఎప్పుడు దొరుకుతాయని అవతల వైపు కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కానీ మరి వైసీపీపై కూడా గురుగా ఉన్నటువంటి పరిస్థితులను బేరీజు వేసుకొని మరి వైసీపీలో ఉన్నటువంటి పెద్దలైతే మరి అటు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ కానీ షర్మిల ఫ్యామిలీని రెండింటిని ఒకటి చేసి మరి వైసీపీ తాటి కిందకు తీసుకొచ్చి వారంతా మరి కూర్చొని మాట్లాడే కార్యక్రమాలలో కూడా బిజీ బిజీగా నడుపుతున్నారని తెలియజేసుకోవచ్చు. ఒక 2 నెలల్లో కూడా షర్మిలకు సంబంధించి ఈ ఆస్తి పంపకాలు కూడా ఈ లీగల్ టీం ద్వారా కూడా వాటిన్నింటిని కూర్చొని మాట్లాడుకొని వారిద్దరి మధ్య ఆ ఆస్తి పంపకాల వివాదం కనుక తీరిపోతే అటు విజయమ్మ చొరవ చూపి మళ్ళీ షర్మిలను వైసీపీలోకి తీసుకొచ్చేందుకు కూడా ప్రయత్నం చేస్తుందని తెలియజేసుకోవచ్చు. ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ఆయన సతీమణి భారతి గారు వారిరువురు కూడా సానుకూలంగా స్పందించినట్టు తెలుస్తుంది. మరి రాజన్న కుటుంబం ఒకటైతే, రాజన్న కుటుంబం కలిస్తే మరి ఆ ఎఫెక్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏ విధంగా ఉంటుందో 19 నుంచి 24 వరకు కూడా అందరూ చూశారు. ఆ వైపుగా మళ్ళీ రాజన్న కుటుంబాన్ని ఒకటి చేసి రాష్ట్ర రాజకీయాల్లో స్పీడప్ చేసి జగన్మోహన్ రెడ్డిని అధికారంలో తీసుకొచ్చేందుకు కూడా వైసీపీ అధిష్టానంలో ఉన్నటువంటి పెద్దలంతా కృషి చేస్తున్నారు. రాబోయే రోజులు అటు షర్మిల జగన్ కనుక ఒకటైతే చూసే ప్రజలు కూడా మరి అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది కూడా చూద్దాం.